అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పాఠశాల విద్య పైన ఒక విశ్లేషణ. స్థానిక సంస్థల చేత ప్రతి ఊరిలో ఎంపీపీ పాఠశాలలు, జెడ్పీ పాఠశాలలు నెలకొల్పబడినవి. తర్వాత పట్టణ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ గౌట్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు దాదాపుగా ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకం కింద కూడా ప్రతి కిలోమీటర్కు ఒక ప్రైమరీ స్కూల్ అని ఉండాలని డిపెప్ కింద స్కీమ్ కింద ప్రైమరీ స్కూల్ కూడా ప్రభు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అప్పుడు పిల్లలందరూ కుల, మత, వర్గ భేదాలు లేకుండా సబ్బండ వర్గ పిల్లలు అదే పాఠశాలకు పోయేది. పాఠశాల కలకలలాడేది, విద్యార్థుల సంఖ్య గణనీయంగా ఉండేది. తర్వాత మంచిగా పిల్లలంతా కలిసిమెలిసి చదువుకుండేది, సమాజం పట్ల అవగాహన ఉండేది. పిల్లలు ఇంటి వద్ద నుంచే వచ్చేది కాబట్టి పిల్లలు ఇంట్లో చేసే పనులకు సాయం చేసేది, పని ఎడల వాళ్ళ గౌరవం పెరిగేది. తర్వాత మానవ సంబంధాలు కూడా ఉండేది, తల్లిదండ్రుల కష్టం చూసేది వాళ్ళు. ఈ విధంగా ఒక రకమైన ఊరు అవగాహన వారికి ఉండేది. రాను రాను విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది, సమాజ అవసరాలు పెరుగుతున్నాయి అనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఆలోచన చేసి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకురావడం జరిగింది. S C welfare residential schools, tribal welfare residential schools నెలకొల్పడం జరిగింది. ఇదే సమయంలో పట విద్యను వ్యాపారీకరించడం జర జరిగింది. విద్యా వ్యాపారం ఎక్కువైపోయి తర్వాత పట్టణాల్లో పట్ట విపరీతమైన ప్రైవేట్ స్కూళ్ళు నెలకొల్పడం జరిగింది. ప్రైవేట్ రంగము, విద్యారంగము ఒక వ్యాపార రంగం అయిపోయి రకరకాల స్కూళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అది సిబిఎస్ఈ పాఠశాల కానీ, స్టేట్ సిలబస్ పాఠశాల కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, డిజీ స్కూల్స్ కానీ రకరకాల పాఠశాలలు ఏర్ ఏర్పడడం జరిగింది. అప్పటి నుండి డబ్బున్నవారు, తర్వాత అగ్రవర్ణాల పిల్లలందరూ పాఠ అది ప్రైవేట్ పాఠశాలకు రావడం జరిగింది. ఈ అక్కడ నుండి విద్యార్థులు విభజన జరుపుకుంటా పోయింది. తర్వాత ఇక్కడ కొందరు రెసిడెన్షియల్ స్కూళ్ళకు పోవడం జరిగింది, తర్వాత కొందరు ప్రైవేట్ పాఠశాలకు పోవడం జరిగింది. తర్వాత రోజుల్లోపట మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు విద్యా విషయంగా ఆలోచన చేసి తాను కూడా తన ఆలోచనకు తగ్గట్టుగా మతాల వారీగా, కులాల వారీగా రెసిడెన్స్ గురుకులాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్సీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు, ఏకలవ్య పాఠశాలలు, తర్వాత మహాత్మా జ్యోతిబాబా పాఠశాలలు, ఈ విధంగా కులానికో పాఠశాల లెక్క ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కూడా మోడల్ స్కూల్సు, కస్తూర్బా పాఠశాలలు, తర్వాత నవోదయ పాఠశాలలు, తర్వాత కేంద్రీయ విద్యాలయాలు, సైనిక పాఠశాలలు, ఈ రకమైన పాఠశాలలు ఏర్పాటు చేయడం వలన విద్యార్థులందరూ గ్రామీణ ప్రాంతాలను వదిలిపెట్టి ఈ గురుకులాలలో చేరడం జరిగింది. ఎప్పుడైతే గురుకులాలలో పట ఎస్సీ గు ఎస్సీ విద్యార్థులు ఎస్సీ గురుకులాల లోపట, మైనార్టీ విద్యార్థులు మైనార్టీ విద్యా సంస్థల లోపట, బీసీ గురుకుల బీసీ విద్యార్థులు బీసీ గురుకులాల లోపట, ఈ విధంగా చేరడం వల్ల గ్రామీణ ప్రాంతంలోని పాఠశాలలు విద్యార్థుల సంఖ్య రోజు రోజుకు తగ్గుంటూ అయిపోయి కొన్ని పాఠశాలలు మూతపడే పరిస్థితికి వచ్చినాయి. మరి గ్రామీణ ప్రా ప్రాంతాల్లో పాటు పాఠశాలలు నిర్వీర్యం అయిపోతున్నాయి. గ్రామీణ పాఠశాలలు ఊరుకు బడి గుడి రెండు కళ్ళ లాంటిది. బడి పోతే ఊరు చైతన్యం కోల్పోతుంది, ఊరు గుడ్డిదవుతుంది. కాబట్టి గ్రామీణ పాఠాలు పాఠశాలలు స్ట్రెంగ్త్గా ఉండాలి, బలంగా ఉండాలి. కాబట్టి మరి వస్తుంటూ వస్తుంటూ క్రమం లోపట మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా ఎవరి ఐడెంటిటీ కొరకు వారు పాఠశాలలు నెలకొల్పుతున్నారు. ఇది సమాజ అవసరమా లేదా రాజకీయ అవసరమా? సమాజ అవసరం కొరకు పాఠశాల ఏర్పాటు చేస్తే మంచిదే, కానీ రాజకీయ అవసరాల కోసం పాఠశాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము young young India integrated residential schools అని ప్రతి పాఠశాల రెండు వందల కోట్ల రూపాయలతోటి ఒక పాఠశాల నెలకొల్పుతుండ్రు. మరి ఈ ఇటువంటి ఇప్పుడు ఒక్క వరంగల్ జిల్లాకే నిన్న ఎనిమిది వందల కోట్లతోటి నాలుగు పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇది ఈ పాఠశాలలు సమాజ అవసరమా లేదా రాజకీయ అవసరమా? మరి కమిషన్ కమిషన్ గిట్ట విద్యా కమిషన్ గిట్ట ఇటువంటి పాఠశాలలు ఏర్పాటు చేయాలని సూచించిందా? ఈ విధంగా నే మరి పాఠశాల నెలకొల్పుకుంటూ పోతే ఈ అంతు లేదా వీటిని? తర్వాత ఇంకా రాబోయే ప్రభుత్వాలు ఇంకా కొత్త రకమైన ప్ర పాఠశాలలు ఏర్పాటు చేస్తాయి కావచ్చు. మరి గ్రామీణ పాఠశాలలు ఏం కావాలి? నువ్వు ఎన్ని ట్రైనింగులు ఇయ్యి, ఎన్ని బడిబాటలు పెట్టు, నువ్వు ఎన్ని చెయ్యి, నువ్వు విద్యార్థులను ఇతర అన్ని పాఠశాలలకు పంపిణీ చేయడం వల్ల నీకు గ్రామీణ పాఠశాలలు నిర్వీర్యమైపోతాయి. గ్రామ గ్రామాల్లో కూడా పాఠశాలలు మొత్తం పోయే పరిస్థితికి వచ్చినాయి. కాబట్టి మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి ఈ గురుకులాలు అయితే ఏవైతున్నాయో వాటికి ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించబడలేదు. కాబట్టి ఈ గురుకుల పాఠశాలలను మరి అన్నిటినీ క్లబ్ చేసి ఈ ఇంటిగ్రేటెడ్ పాఠశాల లోపల జాయిన్ చేసి గ్రామీణ ప్రాంతాల లోపల పాఠశాలను స్ట్రెంగ్తెన్ చేసి వాటిని కూడా కాపాడాలి, గ్రామీణ పాఠశాలను కాపాడాలని, వాటిని స్ట్రెంగ్తెన్ చేయాలని నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై భారత్.